Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు ఎంతో శక్తివంతమైన గురు పంచమి. మనకు పంచమి వారాహి పంచమి వచ్చిందండి. అందులో గురువారం కలిసి వచ్చింది కాబట్టి కుబేర పంచమి అని కూడా అనవచ్చు అన్నమాట. ఈ శక్తివంతమైన ఈ పంచమి రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది చేసినట్లయితే మీ ఎలాంటి కోరికైనా సరేనండి తప్పకుండా మూడు రోజుల్లో తీరిపోతుంది. అతి శక్తివంతమైన కార్యసిద్ధి సమయం అని చెప్పి ఒక ఒక్క గంట సేపు అనేది ఉందండి. ఆ ఒక్క గంట సేపు మనం ఇప్పుడు చెప్పబోయే పరిహారం చేసినప్పుడు మీ ఎలాంటి కోరికైనా తీరటం ఖాయం అన్నమాట. తప్పకుండా ఈ ఒక్క గంటని ఎవరూ వదులుకోవద్దు. ఆ ఒక్క గంట ఏంది, ఏం పరిహారం చేయాలి, ఆ పరిహారానికి ఏం కావాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మామూలుగా పంచమి అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు, అంతేకాకుండా ప్రత్యేకంగా పూజలు అందుకునే ఒక రోజు అన్నమాట. పంచమి రోజు ఏ కోరికైతే కోరుతామో అది నెరవేరకుండా పోయే సమస్య లేదండి. మనం భక్తితో అమ్మ మీద నమ్మకంతో కోరినప్పుడు ఆ తల్లి తప్పకుండా మన కోరికలు నెరవేరుస్తుంది. అంత శక్తివంతమైన పంచమి రేపు గురువారం వచ్చింది. దీన్ని కుబేర పంచమి అని కూడా అంటారు. ఈ పంచమి రోజు మనం చేయాల్సిన ఒక పరిహారం, ఈ పరిహారం అనగానే ఏదో ఖర్చు, ఏదో సం ఏదో కష్టం అనుకోవద్దండి. చాలా సులభమైన పద్ధతిలో మనం చేసుకోదగ్గ పరిహారం. అందులో ఎటువంటి అధిక ఖర్చు లేకుండా ఈ పరిహారం అనేది ఉంటుంది. తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో మీరు చేసినప్పుడు మీరు అసలు తీరనే తీరదు అని వదిలేసుకున్న కోరిక కూడా తీరుతుంది, తప్పకుండా జరిగే తీరుతుందండి. ఆ పరిహారం సమయం ఎప్పుడు అంటే రేపు రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఈ కార్యసిద్ధి సమయం ఉందన్నమాట. ఈ కార్యసిద్ధి సమయంలో మనం ఏ పని చేసినా తప్పకుండా జరుగుతుందండి. అందులో పంచమి రోజు వచ్చే కార్యసిద్ధి సమయం అంటే ఒక స్పెషలే కదా, శక్తివంతమైన సమయం అని చెప్పుకోవచ్చు. మీకు ఎలా తెలుసక్క ఈ సమయం అన్నప్పుడు అంటే ఈ సమయాన్ని చిత్తర్లు అంటారు కదండి, ఆ ఆ చిత్తర్లు పెట్టిన సమయమే ఈ కార్యసిద్ధి సమయం అన్నమాట. వాళ్ళు ఏదైనా సరే ఒకటి చెప్పినప్పుడు అది తప్పకుండా జరుగుతుంది. ఆ సమయాన్ని మనం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది. కరెక్ట్గా వన్ అవర్ అనుకోవచ్చు. ఇంచుమించు వన్ అవర్ లోపల మనకు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మామూలుగానే మన వారాహి అమ్మకి సాయంత్రం రాత్రి దేవత అని పేరు కాబట్టి సాయంత్రాలం పూజ అనేది చేసుకుంటాం. ఆరు గంటల నుంచి చక్కగా మనం పూజ అనేది చేసుకోవచ్చు. యాజ్ యూజువల్ ఎన్నో వీడియోస్లో అమ్మవారి పూజ గురించి చెప్పున్నాను. ఇంతకుముందు వీడియోస్ ఒకటి కానీ మీరు కానీ చూస్తే తప్పకుండా మీకు అమ్మవారి పూజా విధానం కూడా తెలిసిపోతుందండి. అలాగా అమ్మవారి పూజా విధానాన్ని ముగించుకున్న తర్వాత మీరు కార్యసిద్ధి సమయం అనేది రాత్రి పదకొ పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలు అని చెప్పాను కదా, ఆ సమయంలో అనేది ఇప్పుడు చెప్పబోయే పరిహారం చేయండి. మీరు సాయంత్రం దీపం అనేది పెట్టుంటారు, ఆ తర్వాతకి ఈ సమయానికి కొండెక్కిపోయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి దీపం వెలిగించుకొని కూడా మీరు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ పరిహారానికి కావాల్సింది ఒకే ఒక వైట్ క్లాత్, ఒక చిన్న వైట్ క్లాత్, తర్వాత ముప్పై మూడు గోధుమలు. మనం గోధుమలండి పొడి కాకుండా మామూలు గోధుమలుగా ఉంటాయి కదా, పూర్తి గోధుమలు. ఆ గోధుమలు అనేది ముప్పై మూడు లెక్కతో లెక్క పెట్టి తెచ్చుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉన్న వెంటనే ఒక పిడికెడు తీసుకొని దాన్ని ముప్పై మూడు వందల ముప్పై మూడు గోధుమల్ని మీరు ఎంచి పెట్టుకోండి. ఎంచి పెట్టుకో ఎందుకు అంటే అది కూడా చెప్తాను, అప్పుడు మనకు కరెక్ట్గా ఉంటుందన్నమాట. మూడు వందల ముప్పై మూడు గోధుమల్ని తీసి లెక్క పెట్టి ఒక ప్లేట్లో అనేది పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న వైట్ క్లాత్ అనేది ఒక కర్చీఫ్ కంటే చిన్న సైజుగా మీరు కట్ చేసి పెట్టుకోండి. ఇంతే కావాల్సింది. ఈ కార్యసిద్ధి సమయంలో ఈ గోధుమలు ఒక ప్లేట్లో తీసుకున్నారు కదా, లెక్కబెట్టి మూడు వందల ముప్పై మూడు గోధుమల్ని. ఈ గోధుమల్ని మీరు అమ్మవారి విగ్రహం కానివ్వండి, అమ్మవారి ఫోటో కానీ, మీ దగ్గర వారాహి అమ్మ ఫోటో కానీ వారాహి అమ్మ విగ్రహం కానీ ఉంటే అమ్మవారి ముందు కూర్చొని చక్కగా ఒక్కొక్క ఇంకొక ప్లేట్ అనేది అమ్మవారి ముందు పెట్టి, లేకపోతే తమలపాకో ప్లేటో ఏదో ఒకటి పెట్టేసి ఒక్కొక్క గోధుమ వేస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చెప్పాలి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీం బహుభాసిని, శ్రీం బహుభాసిని, శ్రీం బహుభాసిని అనే ఒక మంత్రాన్ని మీరు చెబుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గోధుమని వదులుతూ ఉండాలన్నమాట. ఇలాగా మూడు వందల ముప్పై మూడు సార్లు మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. ఆ మంత్రానికి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క గోధుమని వదలాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మీరు ఈ మూడు వందల ముప్పై మూడు నామాలు అనేవి మూడు సార్లు చదివేసిన తర్వాత అమ్మవారికి హారతిచ్చి మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని దండం పెట్టుకొని నిద్రపోండి. తెల్లవారాక తెల్లవారిన తర్వాత ఈ యొక్క గోధుమలు ఉన్నాయి కదా, మీరు చక్కగా స్నానం చేసేసి ఈ గోధుమల్ని అమ్మవారి దగ్గర పెట్టున్న గోధుమల్ని ఆ వైట్ క్లాత్ రాత్రి తీసి పెట్టుకోమని చెప్పాను కదా, ఆ వైట్ క్లాత్లో వేసి ముడుపులాగా మూటలాగా కట్టండి. ఈ మూటను తీసుకెళ్ళి అమ్మవారికి ఫస్ట్ నమస్కారం చేసుకొని నేరుగా బయటికి వెళ్ళి మీకు సూర్యరశ్మి ఎక్కడైతే పడుతుందో, సూర్యుడు ఉదయాన్నే వస్తూ ఉంటాడు కదా, మీరు స్నానం చేశాక ఏడు పక్క అయితే సూర్యుడు వస్తుంటాడు తూర్పు పక్క, అక్కడ వెళ్ళి నమస్కారాలు సూర్య నమస్కారాలు అనేవి చేసుకోండి. సూర్య నమస్కారాలు తప్పకుండా ఆ సూర్యశక్తి సూర్యశక్తితో మనకు మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఎందుకు ఈ గోధుమలకి వారాహి అమ్మకి ఇప్పుడు చెప్పబోయే ఈ సూర్య నమస్కారాలకి మన కోరికకి ఏంటి సంబంధం అంటే, సూర్యుడు మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. సూర్యుడికి నమస్కరించి ఆయన్ని వేడుకున్నప్పుడు సూర్యుడిని కొలిచే వాళ్ళు కానివ్వండి, సక్సెస్ అనేది మాత్రమే ఉంటుంది. సూర్య భగవానుడు సక్సెస్కి మరో పేరు అన్నమాట. కాబట్టి సక్సెస్ రావాలని ఆ సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా ఈ గోధుమలతోటే వేడుకోండి.
తర్వాత ఆ మూట తీసుకెళ్ళి మీ యాజ్ యూజువల్గా పూజ గదిలో పెట్టేసేయండి. మరుసటి రోజు ఉదయాన్నే సూర్య స్నానం చేశాక ఆ సూర్య సూర్య భగవాన్ దగ్గరికి వెళ్ళి, అంటే సూర్యుడు వస్తూ ఉంటాడు కదా, అక్కడికి వెళ్ళి ఈ మూట తీసుకొని చేతిలో పెట్టి సూర్య నమస్కారాలు దండం పెట్టుకోండి, మళ్ళీ పెట్టేయండి. ఇలాగా పదకొండు రోజులు సూర్య నమస్కారాలు అనేవి పెట్టాలి ఆ గోధుమలతో. ఇటు అమ్మవారి అనుగ్రహం, సూర్యశక్తి మనకు కలగటం వల్ల మీ కోరికలు పదకొండు రోజులు కాదండి, మూడే మూడు రోజుల్లో తప్పక తీరిపోతాయి. ఒకవేళ పెద్ద కోరికలు అధిక పక్షం అనుకుంటే పదకొండు రోజుల్లో తప్పకుండా తీరిపోతుంది. తీరదు అనే ఒక ఆప్షనే లేదన్నమాట. తప్పకుండా తీరిపోతాయనే నమ్మకంతో ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. పదకొండు రోజులు అయిపోయాక ఈ గోధుమలు మీరు ఏదైనా నీళ్ళలో కడిపేయండి, లేకపోతే పక్షులకి ఆహారంగా వేసేయండి. పక్షులు తినకుండా ఒక్కొక్క గోధుమ అటు పోతుంది అనుకున్న పక్షంలో మీరు మొత్తాన్ని ఒక నీళ్ళల్లో అనేది కూడా కలిపేసేయచ్చు, లేదా ఏదైనా చెట్టు మొదట్లో లోడి ఎవరు తొక్కకుండా అయినా సరే పూడ్చిపెట్టేసేయచ్చు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఒకవేళ మేము ఇలాగ చేసాము, ఒక నాలుగు రోజుల తర్వాత మేము పీరియడ్స్ టైము పీరియడ్స్ టైం వచ్చింది, అప్పుడు ఎలాగా అన్నప్పుడు అలాంటప్పుడు చేయొద్దు. ఆ ఐదు రోజులు అయిపోయాక మళ్ళీ ఒక నాలుగు రోజులు మీరు చేశారు, అప్పుడు తర్వాత నెలసరి టైం వచ్చింది, అప్పుడు ఆ ఐదు రోజులు నాలుగు రోజులు అనేది పక్కన స్కిప్ చేసేసి మిగతా రోజుల్ని కౌంట్ చేసుకొని మొత్తం పదకొండు రోజులు మీరు లెక్క పెట్టుకొని సూర్య నమస్కారాలు అనేవి ఆ గోధుమలతో పట్టుకొని చేసుకోండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఒకవేళ రేపు పంచమికి నేను మేము చూడటం ఆలస్యమైంది, మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అన్నప్పుడు తర్వాత పంచమి, నెక్స్ట్ పంచమి వస్తుంది కదా, తర్వాత నెక్స్ట్ వచ్చే పంచమికి కూడా ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా చేసుకోవచ్చండి. అప్పుడు చేసుకున్నప్పుడు మీరు పూజ అనేది సాయంత్రం చేసుకుంటారు కాబట్టి పూజ పూజ అయిన వెంటనే మీరు ఈ పరిహారాన్ని అనేది చేసేసుకోండి. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ కోరిక అమ్మవారి దయ వల్ల తప్పకుండా నెరవేరుతుంది. ఆ సూర్యశక్తితో మీకు విజయం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.